హలో అండి, welcome to my channel. మనం ఈవేళ చక్కటి టమాటా రైస్ చేసుకుందామండి. పిల్లలు లంచ్ బాక్స్లోకి అన్నము, పప్పు, చారు, కూర ఇవన్నీ ఇస్తే ఏదో ఒకటి తింటారు, మిగతాదంతా పారేస్తారు. అలా కాకుండా ఇలాగా టమాటా రైస్ చేసి పెట్టండి, పిల్లలకి ఇష్టంగా తింటారండి. దాంతో రైతా చేసి ఇవ్వండి, పిల్లలు ఒక్క మెతుకు కూడా వదలకుండా చక్కగా తినేసి మీకు ఒట్టి లంచ్ బాక్స్ అనేది ఇస్తారనమాట. అంత బాగుంటుంది టమాటా రైస్. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. ఈ టమాటా రైస్కి కావాల్సినవి పదార్థాలు చూద్దామండి. మనం టమాటా పళ్ళు ఒక అర కేజీ టమాటా పళ్ళు తీసుకుందాం. ఒక మూడు బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు తీసుకొని చక్కగా అవి కడుక్కొని ఇవన్నీ కోసుకొని ఒక పక్కన ఉంచుకోవాలండి. చూడండి, అలా సన్నంగా కోసుకొని ఉంచుకోవాలన్నమాట. వీటికి అల్లం తురుము, కరివేపాకు, వెల్లుల్లి తురుము ఇవి చక్కగా కడుక్కొని తురుముకొని ఉంచుకోవాలండి. దాల్చిన చెక్క ఒక కొద్దిగా, మిరియాలు కొద్దిగా, తర్వాత పులావ్ పువ్వు, యాలకపళ్ళు, లవంగీలు ఇవన్నీ ఒక కంచంలో అమర్చుకొని ఉంచుకోవాలండి. మన స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని దాంట్లోన వీటికి సరిపడా ఆయిల్ వేయాలండి. వేసిన తర్వాత మిరియాలు, దాల్చిన చెక్క, పువ్వు, గరం మసాలా తాలూకా ఓల్ గరం మసాలా అన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనము పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వీటిలోన చక్కగా వేసుకోవాలి. అల్లం తురుము, వెల్లుల్లి తురుము వేసి చక్కగా పచ్చివాసన పోయినంత వరకు చక్కగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత మనము ఆనియన్స్ ఈనిల్లా కోసుకోవాలండి. ఈనిల్లా కోసుకుంటే వీటిలోకి చక్కగా కలిసిపోయి మనకి పిల్లలు వేరేగా తీయకంట ఈనిల్లా కోసుకుంటే ఆ రైస్లోన ఈ ఆనియన్స్ అనేవి చక్కగా కలిసిపోతాయండి. పచ్చిమిరపకాయలు ఈ ఆనియన్స్ వేసిన తర్వాత ఇవి కూడా పచ్చి వాసన పోయినంత వరకు, గోల్డ్ కలర్ వచ్చినంత వరకు వేగించుకోవాలండి. వేగిన తర్వాత మనము బంగాళదుంపలు, క్యారెట్ ఇవన్నీ కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా ఒక్కొక్కటి వేసుకోవాలి. క్యారెట్ ఒకటి, బంగాళదుంపలు ముక్కలు వేసుకొని చక్కగా కలుపుకోవాలండి. కలిపి ఇది పచ్చివాసన పోయినంత వరకు కూడా ఇవి కూడాను అలాగే వేపుకోవాలి. కొద్దిగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేగనివ్వాలన్నమాట. టమాటా ముక్కలు వేస్తే ఈ బంగాళదుంపలు అనేవి ఉడకవండి. అందుకు ముందే ఇవి చక్కగా వేగించుకున్న తర్వాత మనము టమాటాలు కోసుకొని ఉంచుకున్నాం కదండి, అవి కూడా గుండగా తరుక్కుంటే మనకి టమాటా రైస్ అనేది సాఫ్ట్గా సూపర్గా ఉంటుందండి. చూడండి, మనము వేగిపోయేవి కదా, వేగిపోయిన తర్వాత ఆ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అవి కూడా చక్కగా గ్రేవీలాగా, అంటే మనకు కర్రీకి ఎలాగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగ అవ్వాలండి. అంతవరకు ఇవి వేగనివ్వాలి. ఎంత బాగా వేగితే మనకి రైస్ అనేది, టమాటా రైస్ అనేది అంత బాగుంటుంది అనమాట. మా పిల్లలకి మాత్రం టమాటా రైస్ అనేది చాలా ఇష్టమండి. రైతాతోనైతేనే తింటారు వాళ్ళు, చికెను మటను ఈ వీటితోని తినరు. రైతా ఇస్తే మా తినేస్తారండి, అంత ఇష్టం అన్నమాట మా పిల్లలకి. ఇవి వేగాయి కదండి సగం, దీంట్లో పసుపు అర స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా కొద్దిగా ఒక స్పూన్ లాగా వేసుకొని దాంట్లోన కల్లుప్పు అంటారు కదండి, ఆ కల్లుప్పు వేసుకోవాలండి ఒక పిడికెడు వేసుకొని చక్కగా వేగనివ్వాలండి. మనకి గ్రేవీలాగా రావాలన్నమాట. కర్రీ కర్రీ తయారైపోయినట్టుగా అలాగ వస్తే టమాటా రైస్ అనేది సూపర్గా ఉంటుందండి. మనం చూడండి చక్కగా వేగాయి కదా. వేగిన తర్వాత మనము వీటి ఈ టమాటా రైస్కి ఎక్కువ ఐటమ్స్ అవసరం లేదండి. వీటితోనే చక్కటి టమాటా రైస్ ఎంత టేస్ట్గా ఉంటుందంటే మీరు ట్రై చేయండి, మీకు అంత బాగా నచ్చుతుంది అనమాట. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కటి టమాటా రైస్ సూపర్గా ఉంటుందండి. నేను వీటికి రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నానండి. ఇవి చక్కగా కడుక్కోవాలండి. కడిగేసి మళ్ళీ ఈ వాటర్ వంపేసి మంచి వాటర్ మళ్ళీ వేసుకొని మరి కొంచెంసేపు కడిగేసి మళ్ళీ కొద్దిగా ఫ్రెష్ వాటర్ వేసుకొని అవి తీసుకొని దాంట్లోని బియ్యం తీసుకొని ఈ వేగుతున్న టమాటా టమాటా మిశ్రమం ఉంది కదండి, దాంట్లోని వేసేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కదండి. రెండు గ్లాసుల బియ్యంకి నాలుగు గ్లాస్ వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోద్దండి. పొడి పొడిలా ఆడుకుంటూ చక్కగా వస్తుంది అనమాట. కొల కొలత ప్రకారంగా వేసుకుంటే మనకి రైస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడ చక్కగా కలుపుకున్నాం కదండి. కలుపుకున్న తర్వాత నేను రెండు గ్లాసుల బియ్యంకి రెండు గ్లాసుల వాటర్ వేసుకున్నాను. వేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. చూడండి, రెండు గ్లాసులు వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. వేసిన ఉప్పు కరెక్ట్గా సరిపోయిందండి, మరి వేయాల్సిన అవసరం లేదు. చక్కగా కలిపి కలిపిన తర్వాత వాటి మీద మూత పెట్టి స్టవ్ అనేది హైలోన పెట్టాలండి. ఒక మరుగు వచ్చిన దాకా హైలో పెడితే మనకి మరుగు వస్తుంది. మరుగు వచ్చిన తర్వాత మనం సిమ్లో పెట్టుకోవచ్చు. చూడండి, దీని మీద ఒక కంచం మూత పెట్టి మరుగొచ్చిన తర్వాత మనమేమో స్టవ్ అనేది సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకున్న తర్వాత చక్కగా సిమ్లోనే ఇది మగ్గనిస్తే మంచి టమాటా రైసు పొడి పొడిలాడుకుంటూ చిన్నపిల్లలైతే ఇష్టంగా తింటారండి. అంత బాగుంటుంది అనమాట ఈ టమాటా రైస్. మూత తీసి మరొక్కసారి కలుపుకోవాలండి. కలుపుకొని మళ్ళీ సిమ్లో పెట్టి అలాగా మూత పెట్టి మగ్గనిస్తే చూడండి ఎంత బాగా వస్తుందో. అలాగా మూత పెట్టి మూత మీదే అదనేది మగ్గనివ్వాలన్నమాట. చూడండి, పొడి పొడిలాడుకుంటే ఎంత బాగా వచ్చిందో టమాటా రైస్ అనేది.
అంతే టేస్ట్గా ఉంటుందండి. చిన్న చిన్న క్యాంపులు వెళ్ళినా, ఏదో గుడికి బయట గుడికి వెళ్ళినా చేసినా నేను ఈ టమాటా రైస్ అనేది తయారు చేస్తానండి. పిల్లలకి బాక్సుల్లోన కట్టిస్తే అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత చక్కగా ఈ టమాటా రైస్ అనేది పిల్లలు తింటారు. ఏ క్యాంప్కి వెళ్ళినా నేను గబుక్కున పిల్లలకి ఇష్టం కాబట్టి ఈ రైసే తయారు చేస్తానండి. గబుక్కున వాళ్ళకి ఆకలి అన్నప్పుడు ఈ రైస్ అనేది చక్కగా పెట్టిస్తే చక్కగా తింటారండి. అంత బాగుంటుంది ఈ టమాటా రైస్ అనేది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా అంతే బాగే నచ్చుతుంది. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం లైక్ చేస్తే నాకు కొద్దిగా ప్రోత్సాహం లాగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే నమస్తే, thank you.